రైట్. అంటే మీరు పదే పదే బైబిల్లో ఉన్నటువంటి కొన్ని తప్పిదాలను తీసి పోర్ట్రే చేస్తూ వాటిని క్రైస్తవ మతాన్ని కంటగడుతూ క్రైస్తవ మతము ఇగో ఇది అని చెప్పేసి చూపిస్తుంటారు మీరిద్దరు కూడా. అది వాళ్ళు చెప్పేది ఏంటంటే హిందూ హిందూ గ్రంథాలలో కూడా కొన్ని బూతులు ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు చెప్తుంటారు. అసలు హిందూ గ్రంథాలలో బూతులు ఉన్నాయా లేవా మీరు చెప్పండి.
బూతు అనే దానికి అసలు ఏంటి నిర్వచనం ఏంటి చెప్పండి.
మీరు అంటారు కదా, అంటే బైబిల్ బూతు
అంటే బూతు అంటే ఇప్పుడు శృంగారపరమైనటువంటి భావనలు ఉండటమా, శృంగారపరమైనటువంటి ఆ సందర్భాలని వర్ణించడమా? ఇక్కడ నా దృష్టిలో బూతు అంటే బైబిల్ దేవుడు స్వయంగా తల్లుల్ని కొడుకులతో రేపు చేయించాడు, అది బూతు అని నేను అంట. దానికి కూడా అసందర్భంగా అన్యాయంగా ఆడవాళ్ళని అసలు వాళ్ళ సంబంధం విషయంలోకి లాక్కొచ్చి వాళ్ళని, మీ మొగుడు పరాయి ఆడదాంతో సంబంధం పెట్టుకున్నాడు కాబట్టి మిమ్మల్ని మీ కొడుకుతో రేపు చేయిస్తున్నా అని చెప్పాడు. అంటే వాళ్ళు అడగలేదు, ఈయన చెప్పలేదు, కానీ సందర్భం అదే. ఇది నా దృష్టిలో బూతు. ఇంత చండాలం హిందూ గ్రంథాలు ఎక్కడుందో వాళ్ళని చెప్పమన్నాను.